Welcome to SK8 news.
Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ ChowdaryGuda సర్వే నంబర్లో 850, 851 పట్టేదారు రాజిరెడ్డి కాలనీ హుడా రోడ్డు కబ్జాకు గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. పద్మావతి కాలనీ కాకుండా VenkataSaiNagar కాలనీ క్రొత్తబాయి ఈ రోడ్డు సూచనగా AnuragCollege వెంకటాపూర్ వరకు వెళుతుందని, ఈ కాలనీలో గత 7-8 సంవత్సరాల నుండి ఇండ్లు కట్టుకుని నివసిస్తున్నారని, కానీ రాత్రికి రాత్రే హుడా రోడ్డు కబ్జా గురైందని తెలిపారు. కబ్జాకు గురైన రోడ్డును అధికారులు వెంటనే స్వాధీనపరుచుకుని కాలనీవాసులకు అందజేయాలని కోరినారు.
ఉంటే ఇంకా రోడ్డు ముప్పై ఇల్లు చేసిండు. అమ్ముకున్న ఆయన అమ్ముకున్న ఆయన చేసి అమ్మేసిండు. అంత మొత్తం ఆ ఇల్లు కట్టుకుంటారు. అలా తెలియదు. ఈయన మళ్ళీ మా పెద్ద బామ్మ కొడుకులు రోడ్డు సగం కబ్జా పెట్టి గోడ పెట్టేసి అది సంగతి.
పోయే వాళ్ళకు రానికి బస్సు వాళ్ళ ఇబ్బంది అవుతుంది. దీని మీద మేము అందరం కలిసి కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఆ రోడ్డు ఇంత భూములకు కూడా ఇంతకుముందు పాత రోడ్డు అప్రోచ్ రోడ్ ఉండేది. అదే రోడ్డు కంటిన్యూషన్ హెచ్ఎండి లేఅవుట్ ప్రకారం రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్ను 15 ఫీట్ల వరకు కబ్జా చేసి ప్రీకాస్ట్ వాల్ వేయడం జరిగింది. దాన్ని తీపిచ్చి మాకు న్యాయం చేయగలని మేము కోరుతున్నాం.
పొలం ఇక్కడనేమో పాపిరెడ్డి పొలం. పాపిరెడ్డి కొడుకులకు ఇద్దరికి కిందికి వచ్చింది. ఈ ఎక్కరెడ్డి పొలాలు అన్నీ అమ్ముకుర్రు, మాది ఒక్కటే ఉంచుకున్నాం మా ప్లాట్. అయితే ఆయనకు జాగా సరిపోదు, పెద్ద రోడ్డు కావాలని మా చిన్నన్న అమ్ముకున్నాడు, నాలుగో అన్న. నాకు ఆరుగురు అన్నదమ్ములు. ఆయన అమ్ముకొని మీ బావ మీ దాంట్లోకి వెళ్ళి జరంత జాగ ఇర్రు మాకంటే మేము ఇచ్చినాం. ఇస్తే మాకు పైసలు ఇచ్చిండు మా అన్న. ఆయన ఇప్పుడు అమెరికాలో ఉంటాడు. మళ్ళీ ఈయన ఏం చేసిండంటే ఓర్వలక ఆయన మీద మా మీద ఓర్వక ఇక్కడ జరిపి రోడ్డు.
ఇప్పుడు జరిపిండు అది, అప్పుడు కాదు.
గోడ పెట్టిండు మొత్తం. అప్పటి సంది కిరికిర్రే కిరికిర్రే కిరికిర్రే. ఏం అనగలేకపోతున్నాం. ఎందుకంటే అమ్మగారిని ఏమనాలి నేను?
మీకు సంబంధించిన భూమి మీరు అమ్ముకోలేదు.
మేము అమ్ముకోలేదు. అందుకెళ్ళి మా బిడ్డకి ఎంత ఇచ్చినాం, మేము ఇంత ఉంచుకున్నాం. ఇప్పుడు కొంత అమ్ముకుంటాం, కొంత అమ్ముకొని కొంత ఇచ్చుకుంటాం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.